హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మలకల పున్నం కదా. మలకల పున్నం రోజున ఏమేమి చేస్తారు, ఏ విధంగా చేస్తారు అన్న దాని గురించి అయితే నేను చెప్తాను ఈరోజు. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. హాయ్ అండి, మేము గుడి దగ్గరికి వెళ్ళడానికి రెడీ అయ్యాము. నేను, మా బాబు, మా నాన్న, నా కొడుకు, పెద్ద కొడుకు, అందరం నలుగురం వెళ్తున్నాము. అంటే గుడి దగ్గరికి ఏమేమి ఎత్తకపోవాలనేది అయితే పెట్టుకుంటున్నాము. అక్కడ టెంకాయలు, కర్పూరం, కడ్డీలు, పూలారం అన్నీ. ఇక్కడ గుడి దగ్గరికి వచ్చేసాము. గుడి దగ్గరికి వచ్చేసి పూజిస్తున్నాడు మా నాన్న. అంటే లోపలికి మనం ఆడవాళ్ళం అనేది వెళ్ళకూడదు, ఓన్లీ మగవాళ్ళే వెళ్ళాలి. చూడండి, ఇది వచ్చి దేవరెద్దు మాల. ఇవి దేవరెద్దు మాల కోసం మేము పెట్టుకున్న దేవరెద్దుకు అన్ని అరగల కాడికి అన్నిటికి సంబంధించి టెంకాయలు, పూలు, అందము అన్నీ పెట్టుకున్నాము. ఈడ దండం పెట్టుకోవడానికి పోతున్నాము దేవరెద్దు మాల దగ్గరకు. అంటే దేవరెద్దు మాల అంటే దేవరెద్దు చనిపోయినప్పుడు వేస్తాం కదా మనం అక్కడ ఆ ప్లేసు. అంటే అది చూసారు కదా, అక్కడ కనిపిస్తుంది కదా, అదే దేవరెద్దు మాల. అక్కడికి ఆడవాళ్ళు అనేది వెళ్ళకూడదు, అందుకోసమని మగవాళ్ళు మాత్రమే వెళ్ళి పూజ చేయాలి. సో ఇలా మేము తర్వాత అరుగుల కాడికి ఈడ అయిపోయిన తర్వాత అరుగుల కాడికి వెళ్ళి టెంకాయలు కొట్టుకునేసినాము. అంతే, దేవుళ్ళ దగ్గర అరుగుల దగ్గర టెంకాయలు కొట్టుకుంటాము ఇల్లు వాకిలు కొనుక్కొని. మా ఊర్లో అయితే ఇలాగే చేస్తారు. Thank you for watching.